నా పేరు why Ashok Kumar, T P T F రాష్ట్ర అధ్యక్షుడు. నూతనంగా తెలంగాణలో ప్రభుత్వం మారింది. అట్లాగే ప్రభుత్వ విధానాలు ఇంపార్టెన్సెస్ కూడా మారిపోయినాయి. అందులో భాగంగా ఉద్యోగాలకు సంబంధించి నిన్ననే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడడాన్ని స్వాగతిస్తున్నాం. విద్యారంగంలో గతంలో గత ప్రభుత్వము ఐదు వేల ఎనభై రెండు రెగ్యులర్ పాఠశాలలో ఉన్నటువంటి ఖాళా ఖాళీలను నింపడానికి టీచర్ రిక్రూట్మెంట్ టెస్టు అనౌన్స్ చేసింది. ఆ మేరకు ప్రక్రియ కూడా ప్రారంభమవుతుంది. అవి కాకుండా పదిహేను వందల పోస్టులను కూడా స్పెషల్ టీచర్సు అనే పేరు మీద రిక్రూట్మెంట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నది. అయితే గతంలో ముఖ్యమంత్రి గారు సుమారు పదమూడు వేల ఖాళీలను నింపుతామని చెప్పి ప్రకటించడం జరిగింది. అయితే ఆ ఖాళీలకు సరిపడా ఇప్పుడు ప్రభుత్వం దాన్ని సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నిన్న చూసినటువంటి ప్రకటన చూసినట్టయితే తొమ్మిది వేల ఎనభై రెండు ఖాళీలకు మాత్రమే మేము నింపుతున్నామని చెప్పేసి ప్రకటించడం ఉద్యోగార్థులకు నిరాశ కలిగించేటువంటి అంశంగా కనబడుతూ ఉన్నది. ఒక మెగా డిఎస్సిగా మారాలి అని అంటే కనీసము గతంలో ప్రకటించినట్టు పన్నెండు వేల పైచిలుకు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తగ్గట్టు కూడా ఖాళీలు ఉన్నాయి. ఎందుకు అనంటే రెండు వేల పదిహేనులో పాఠశాలను రేషనలైజ్ చేస్తూ ఉపాధ్యాయ పోస్టులను ఆరు వేల పోస్టులు డిఈఓ పూల్లో పెట్టడం జరిగింది. రకరకాల పోస్టులన్నింటినీ కూడా వాటిని ఇప్పటి వరకు భర్తీ చేయడానికి గత ప్రభుత్వం ఎలాంటి చొరవ చూపలేదు. రే అట్లాగే రెండు వేల పదిహేడులో బదిలీలు వచ్చినప్పుడు వాటికి సంబంధించి ఓపెన్ చేయడానికి మేము అడిగాము, కానీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు. ఇప్పటికీ ఆ ఖాళీలన్నీ అట్లాగే ఉండిపోయినాయి. మరి దీని రీత్యా పట్టణాల్లో కూడా ఇప్పుడు హైదరాబాద్ లాంటి నగరాల్లో విద్యార్థుల సంఖ్య చాలా పెరిగిపోయింది. అనేక పట్టణాల్లో కూడా అట్లాగే ఇంగ్లీష్ మీడియం పెట్టడం ద్వారా పేదవాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఉపాధ్యాయులు లేకపోవడం వల్ల ఆ పిల్లల్ని మళ్ళీ వెనక్కి తీసుకుపోయి ప్రైవేట్ పాఠశాలలో వేస్తూ ఉన్నారు. మరి ఒక ప్రభుత్వ పాఠశాల సవ్యంగా నిర్వహించబడాలి అని అంటే ఉపాధ్యాయులు సరిపడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మేరకు ప్రభుత్వము విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను నియమించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ ప్రాధాన్యత విద్యకు ఇవ్వడం ద్వారా తప్పనిసరిగా ఉపాధ్యాయులను నియమించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా చూసినప్పుడు ప్రతి గ్రామ పంచాయతీలో ఒక పాఠశాలను సస్టైన్ చేయాలి అంటే, నిలుపుదల చేయాలంటే కనీసంగా ఇద్దరు మంది ఉపాధ్యాయులు ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మన గతంలో ఉన్నటువంటి ఖాళీలన్నీ ఇరవై రెండు వేల ఖాళీలుగా కనబడుతూ ఉన్నాయి. ఉపాధ్యాయుల పదోన్నతులు నిలిచిపోవడం వల్ల సుమారు ఒక ఐదు వేల ఖాళీలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఉపాధ్యాయుల పదోన్నతులను వెంటనే చేపట్టినట్టయితే ఆ ఖాళీలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లా మెగా డిఎస్సికి అవసరమైనటువంటి సుమారు ఇరవై వేల ఖాళీలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఆ వైపుగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.